అరే జాగ్రత్త, తొక్కకండి, తొక్కకండి. జోహార్ బాబా అంబేద్కర్, జోహార్ బాబా అంబేద్కర్, జోహార్ బాబా అంబేద్కర్.
ఆయన ఈ యొక్క కొంచెం నిమ్న జాతిలో పుట్టాడు కాబట్టి వాళ్ళకి సమాన హక్కులు, సమానంగా రాజ్యాంగం అంటారు, కానీ అది తప్పు అభిప్రాయం. ఆయన ఎక్కడ పుట్టినా కానీ వీళ్ళని కూడా ఇప్పుడు ఏ విధంగా రాజ్యాంగం రాశాడో హక్కులతోటి, ఆయన ఏ కులంలో పుట్టినా కూడా అలాగే రాసి ఉండేవాడు. ఎందుకంటే ఆయన పుట్టుక అటువంటిది. అటువంటి మహానుభావుడు మన దేశంలో పుట్టడం మన గర్వకారణం. మీకు అందరికీ తెలుసు, మన దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా ఆయనకు విగ్రహాలు పెట్టి ఆయన్ని యొక్క జన్మదినాలు ఈ రోజున జరుపుకుంటూ ఉన్నారు. కాబట్టి మరి అటువంటి దానిలో మనం చేసిన ఇది చాలా చిన్న ప్రయత్నం, చిన్న నివాళి ఆయన కల్పించేది. జన్మదినాన్ని పురస్కరించుకుని ఇక్కడ వచ్చిన పెద్దలు చేసిన ఈ కార్యక్రమం అంతా చిన్నపిల్లలకు స్ఫూర్తిదాయకంగా, వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయిన తర్వాత మా తల్లిదండ్రులు, మా అన్నలు స్ఫూర్తి నింపినందుకు భోగాపురం మరి యువజనులకు అందరికీ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి. మన మధ్యన వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు చిట్టిబాబు గారు కూడా రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
మన గ్రామంలో మన ఈ పేటకు సంబంధించి ఇక్కడ ఈ రోజు ఇంత ఘనంగా ఈ అంబేద్కర్ జయంతి ఉత్సవం సంతోషంగా చేసినందుకు చాలా సంతోషం నాకు.
జై భీమ్.